తీసుకురావాలి ఏం జరిగిందంటే మనకి క్లాప్ ద్వారా గవర్నమెంట్ నుంచి సప్లై ఫోర్ ఆర్డర్స్ రెడీ అంటే టాటా ఫైనాన్స్ వాళ్ళు ఈక్స్ అయ్యారు వాళ్ళు ముంబై హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు మేము వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసాము అనుకుంటే మేము అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ అరేంజ్ చేసుకుంటాక ఆయన కూడా వాళ్ళ లాక్స్ క్లోజ్ చేసే స్మోకింగ్ చేయించుకుని తీసుకెళ్ళిపోయారు ప్రజెంట్ మేము ఏం చేస్తున్నాం ఒకసారి జయప్రస్థాన్ గారు డిస్కస్ చేసుకున్నాము డిస్కస్ చేస్తూ ప్రజెంట్ అయితే పుష్కార్స్ వరకు తీసుకున్నాం ఎక్స్ట్రా పుష్కార్స్ అది ఫైబర్ సొల్యూషన్ కాదు ఎప్పటికే అది వర్కర్లు ఇబ్బంది అవుతుంది మన కౌన్సిల్ పర్మిషన్ తీసుకుని ఒకసారి వర్కౌట్ చేస్తాం ఒక ఫైవ్ టు ఫోర్ టు ఫైవ్ ట్రాక్టర్స్ హైర్ చేసుకున్నాం ప్రజెంట్ పుష్కార్స్ తో ఇప్పుడు వాళ్ళు అంటే మీరు వన్ మంత్ వరకు మేనేజ్ చేయగలం ఆ తర్వాత అయినా కూడా మనం

తీసుకుందాము అంటే మీ చెప్పే ఏదైతే ఎక్స్పెక్ట్ లాలిస్ అని చెప్తున్నారు కదా అది కూడా ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము నేను సెవెన్ డేస్ తీసుకుందాము ఎక్కడైతే లొకేషన్ సెట్ అవుతాయో అందులో ప్లేస్ పెడదాం అదర్వైజ్ ఇంకా డంపర్ తీసుకుంటాము

ನಾಲ್ ಐದು ರೋಜು ಪ್ರಾಬ್ಲಮ್

దాంట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఎస్టిమేషన్ అనేది ఏమి లేదు జీరో కానీ మనకు సవరించిన వచ్చేసిందే నలభై ఐదు లక్షలు అన్నారు తర్వాత ఇరవై ఇరవై ఐదు వచ్చి యాభై మూడు లక్షలు అన్నారు ఏమి మాకు అంతా బాగుంటుందా చూస్తా మాకు చూపిస్తారు జీరో చూపించారు మొదట కూడా ఎక్స్‌పర్ట్ గ్రేడెడ్ ఆఫీసర్ తెలుచే ఆట్లా జరగకుండా పెట్టుకు ప్రజందానికి కేర్ చేసుకొని దాన్ని మా బాడీలోనే మా మేము అప్పుచే చేసుకొని దాన్ని డెవలప్ చేసేటట్టు చూడాలని మనవి చేస్తున్నాను ఎర్బోల్ స్కూల్ ఆఫీస్ లో స్కూల్ స్వర్గమంత్రి దగ్గర జరుగుతున్నాయి అది సమయం మార్కింగ్ లోస మన 40 ఏజ్ బ్యాక్ సైడ్ ఎహియ్ మెన్స్ డాక్యుమెంట్స్ అయ్యి అందులో ఉండొని రెవెన్యూ ఉండొ కాబట్టి మనకి కొంచెం గ్యాప్ ఉంది అని తెలుసు టాపర్ లో ఇదొస్తుంది బట్ ఏ రకంగాన అంటే మిస్ అయ్యే ఛాన్స్ ఉంది సర్ కంప్లీట్ గా అది మున్సిపాలిటీ హ్యాండ్ లో మున్సిపల్ ఎంజైన్‌మెంట్ బాండి దమొదలే ఛాన్స్ అయితే నేను గవర్నమెంట్ పాలింగ్ నా కదా నేను నా కోసం ఎంత పెయిడ్ చేస్తానో అది చూసారు అందరికీ తెలుసు కరకర నేను ఎంత పెయిడ్ చేస్తానో అది తెలుస్తుంది మున్సిపాలిటీ

ఆ రియలైతే బస్ స్టాండ్ అప్పుడు నింటా ఆ బస్ స్టాండ్ దగ్గర గతంలో ఉండే ఆయన మన ఎమ్మెల్యే గారు వచ్చేసి ఎస్డిఎస్ గైడ్ ఇచ్చి ఆ బిల్డింగ్ అసోసియేషన్ కోసం వొచ్చినట్టు వీని ఈ రోజు కారణం ఆ బిల్డింగ్ డబ్బు ఆయన ఐటీ చేసింది సపరేట్ ఫ్రెండ్ పెట్టి అది కూడా టేక్ సర్ డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు డబ్బులు కలెక్ట్ చేసి రూములు అక్కడ పెట్టుకున్న పేదోళ్ళు పేదోళ్ళు వాలంటీర్గా చేస్తే పర్వాలేదు కానీ ఆ బండి పెట్టుకున్న దగ్గర కానీ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రాత్రి రాత్రి రేపు కరెంట్ తీసుకుంటారు వాళ్ళకి అథారిటీ మనమే కల్పించినట్టుంది ఇప్పుడు కళ్ళ ముందర మన కళ్ళ ముందర కోట్లాగే ఆస్పి ఇలాంటి ఇప్పుడు మా సమస్య ఏమంట సార్ మాది మేము ఇప్పుడు కోర్టులో ఉంది అది కోర్టులో ఉన్నప్పుడు ఎవరు బాడిగలు తీసుకోకూడదు అక్కడ ప్రైవేట్ వాడు ఎవరైనా బాడిగలు తీసుకుంటుంటే ఒకటి ఒకటి సార్ మీకు మా బాడీ సహకరిస్తుంది అందరం పోయి వాళ్ళకు చెప్తాం సార్ బండిలో వాళ్ళకు మీరు ఎవరికి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు మీరు స్వతహాలో పెట్టుకుని వ్యాపారం చేసుకోండి మున్సిపాలిటీకి వస్తే ఖాళీ చేయండి వాళ్ళకి వస్తే వాళ్ళ ఇష్టం అది కోర్టు ఉంటుంది కాబట్టి ప్రైవేట్ వాళ్ళ వ్యక్తులకు అక్కడ డబ్బు వాళ్ళు ఇవ్వకూడదు అంటే వాళ్ళనే అనాథరైజేషన్గా ఉన్నారు అంటే నేను వాళ్ళకి ఎలాంటి అప్పు లేకపోయినా గతములో ఎప్పుడో దానం చేసినది అది దారాపు వంద సంవత్సరాల బయబడింది అది మనం తీసుకునేది ప్రైవేట్ బస్ స్టాండ్ అని మన పెద్దల కాలంలో నీ చిన్న పిల్లలు మా ఇప్పుడు ఏం చేయాలంటే వాళ్ళ దగ్గర చూసుకోవడానికి విన్ని బస్ స్టాండ్ సాకర్ చేసినంత లాస్ట్ టైం నా తెలుసు 16 అనుకుంటా వాళ్ళ బస్ స్టాండ్ తీసుకొనడం కట్టబెద కమిషనర్ ఇప్పుడు వాళ్ళు కలెక్ట్ చేయకూడదు బండిలో వాళ్ళక్కడ డబ్బు తీసుకోకూడదు దానికి మీరు రండి అందరూ ఒకసారి పోయి మేము ఒక టీముగా వాళ్ళకి చెప్దాం సార్ మీరు ప్రైవేట్ వాళ్ళకు డబ్బు కట్టద్దండి

మళ్ళా కరెక్ట్ చేస్తారు రేకులు వేసుకుంటూ వస్తున్నారు అట్లా చేసుకుంటూ చేసుకుంటూ మళ్ళీ అనే ఈ ఫీల్ క్లియర్ అదే పరిస్థితుల్లోనే ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే మురళీ హాస్పిటల్ అని పక్కన ఉండింది ఇప్పుడు అన్నా పక్కన కానీ ఇప్పుడు దాదాపు ప్రభుత్వ అంటే మున్సిపాలిటీ ల్యాండ్ అది ఆ ల్యాండ్ లో మనం ఏదైతే షాపింగ్ కాంప్లెక్స్ కట్టి మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం అని మనం ఎక్కడే కానీ ఒక రూపాయి ఆదాయం వచ్చేది ఎక్కడ లేదు కాబట్టి మున్సిపాలిటీ పరిధిలో కానీ చిత్తూరు రోడ్ లో మనకు గోగుల్ స్కూల్ పక్కన కానీ మున్సిపాలిటీ ల్యాండ్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఇట్లాంటి డెవలప్మెంట్ యాక్టివ్ మున్సిపాలిటీ డెవలప్మెంట్కు ఆదాయ వనరులు లేకపోతే భవిష్యత్ తరాల్లో కానీ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలాంటి ల్యాండ్ను కాపాడుకోవాల్సిన భవిష్యత్ తరాలు ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు